ఒలింపిక్స్ ఈ విశ్వ క్రీడా వేదికపై మెరవాలని, ఒక్క మెడలైనా గెలవాలని ప్రపంచంలోని అందరూ క్రీడాకారులు కలలు కంటారు. ఈ మెగా ఈవెంట్ను నిర్వహించాలని ప్రపంచ దేశాలు కూడా కలలు కంటాయి. కానీ ఒలింపిక్స్ నిర్వహణ అంత ఈజీ కాదు. వేల కోట్ల ఖర్చుతో పాటు లెక్కకు మించిన ఇబ్బందులు కూడా ఉంటాయి. పైగా ఒలింపిక్స్ నిర్వహించిన దేశాలన్నీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేదు. కానీ ప్రధాని మాత్రం పదే పదే ఒలింపిక్స్ నిర్వహణ గురించి ప్రస్తావిస్తున్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లోనూ ఇదే మాట చెప్పారు. 2036లో విశ్వ క్రీడల నిర్వహణ దిశగా అడుగులు వేస్తున్నట్టుగా ప్రకటించారు. దీంతో పారిస్ ఒలింపిక్స్లో పట్టుమని 10 పతకాలు కూడా సాధించలేని వేళ విశ్వ క్రీడల నిర్వహణపై ఇంత పట్టుదల ఎందుకు అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇంతకు ఒలింపిక్స్ నిర్వహణపై మోదీ సర్కార్ ఎందుకింత పట్టుబడుతోంది? 2036 నాటికి విశ్వ క్రీడల్లో భారత్ నిజంగా సత్తా చాటుతుందా?
2036 में जो ओलंपिक होगा वो मेरे हिंदुस्तान की धरती पर हो।
విశ్వ క్రీడల నిర్వహణపై ఇండియాకు ఎందుకంత పట్టుదల? గోల్డ్ మెడల్ కొట్టలేని వేదికపై టాప్లో నిలిచే వ్యూహముందా? 2036 నాటికి విశ్వ క్రీడల్లో భారత్ నిజంగా సత్తా చాటుతుందా? అన్ని వసతులు ఉన్న అమెరికా నుంచి ఎప్పుడూ అశాంతితో రగిలే ఆఫ్ఘనిస్తాన్ వరకు ఆటలాడే ప్రతి దేశానికి ఆశల సౌధం అది. చార్టర్డ్ ఫ్లైట్స్ లో తిరిగే స్టార్ల నుంచి పొలాల్లో పరుగులు తీసే నిరుపేద క్రీడాకారుల వరకు ప్రతి ఒక్కరి అంతిమ లక్ష్యం అది. 5 ఖండాలను ఒకతాటిపైకి తెస్తూ నాలుగేళ్లకోసారి జరిగే ఆటల పండుగ అది. 14 దేశాలు 241 అథ్లెట్లతో మొదలైన ఆధునిక ఒలింపిక్స్ ఇప్పుడు 200 పైచిలుకు దేశాల నుంచి 10,000 క్రీడాకారులతో ప్రపంచంలోనే అతిపెద్ద స్పోర్ట్స్ ఈవెంట్గా మారింది. అందుకే ఒలింపిక్స్ క్రేజ్ ఎప్పుడూ పీక్స్ లోనే ఉంటుంది. ఈ మెగా గేమ్స్ వస్తున్నాయంటే క్రీడా ప్రపంచమే ఊపిరి బిగబట్టి చూస్తుంది. ఇందులో తమ క్రీడాకారులు ఆడాలని, మెడల్స్ గెలవాలని, వేదికపై తమ దేశ జెండా రెపరెపలాడాలని ప్రతి దేశం కోరుకుంటుంది. అలాంటి మెగా ఈవెంట్లో భారత పతకాల వేట అంత గొప్పగా ఏం సాగలేదు. ప్యారిస్ ఒలింపిక్స్ లో అయితే పట్టుమని 10 పతకాలు సాధించలేకపోయాం. గోల్డ్ మెడల్ గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. 140 కోట్ల మందితో జనాభా పరంగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్న దేశం ప్యారిస్ ఒలింపిక్స్ మెడల్ టాలీలో మాత్రం ఎక్కడో 71వ స్థానంలో నిలిచింది అంటేనే విశ్వ క్రీడల్లో మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రధాని మోడీ మాత్రం భారత్లో ఒలింపిక్ మెగా ఈవెంట్ నిర్వహించాలని పట్టుబడుతున్నారు. ఎందుకు?
भारत ने G20 को ऑर्गेनाइज किया, हिंदुस्तान के अनेक शहरों में ऑर्गेनाइज किया, 200 से ज्यादा इवेंट किए। पूरे विश्व में G20 का इतना बड़ा व्याप, इतना बड़ा कार्यक्रम कभी नहीं हुआ, इस बार हुआ। इसने एक बात सिद्ध कर दी है कि भारत में बड़े से बड़े काम कार्यक्रम ऑर्गेनाइज करने की ताकत है।
भारत को किसी को भी हॉस्पिटैलिटी का सामर्थ्य भारत में सबसे ज्यादा है। अगर ये सिद्ध हो चुका है तो साथियों, हिंदुस्तान का सपना है कि 2036 में जो ओलंपिक होगा वो मेरे हिंदुस्तान की धरती पर हो, इसके लिए हम तैयारी कर रहे हैं।
ప్యారిస్ ఒలింపిక్స్ లో పోటీపడిన అథ్లెట్లకు ధైర్యం చెబుతూనే పారా ఒలింపిక్స్ కు వెళ్లే క్రీడాకారులకు భారత ప్రధాని మోడీ శుభాకాంక్షలు చెప్పారు. ప్రపంచంలోనే అతి పెద్ద క్రీడా సంబరానికి ఆతిథ్యమిచ్చేందుకు తాము సిద్ధమవుతున్నట్లు వెల్లడించారు. ఒలింపిక్స్ లో భారత పతాకాన్ని రెపరెపలాడించిన యువ క్రీడాకారులు మనతోనే ఉన్నారు. 140 కోట్ల మంది తరఫున నేను వారందరికీ కంగ్రాట్స్ చెబుతున్నా. మరికొన్ని రోజుల్లో పారా ఒలింపిక్స్ లో పోటీ పడేందుకు అథ్లెట్లు వెళ్లనున్నారు. వారికి ఆల్ the best. మనం G20 summit ను దిగ్విజయంగా నిర్వహించాం. భారీ ఈవెంట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించగలమని నిరూపించాం. ఒలింపిక్స్ కు ఆతిథ్యం ఇవ్వడం భారత్ కల. 2036లో నిర్వహించేందుకు మేమంతా సిద్ధమవుతున్నాం అని మోడీ తెలిపారు. ఇప్పుడే కాదు, గతంలోనూ పలు సందర్భాల్లో విశ్వ క్రీడల నిర్వహణపై మనసులో మాట బయటపెట్టారు మోడీ. జనవరిలో ఖేలో ఇండియా ప్రారంభోత్సవ సమయంలోనూ 2029 యూత్ ఒలింపిక్స్, 2036లో ఒలింపిక్ ఈవెంట్ నిర్వహించి తీరుతామని కాన్ఫిడెంట్ గా ప్రకటించారు. కానీ పతకాల వేటలో టాప్ 10లో కూడా నిలవలేకపోతున్న భారత్లో ఒలింపిక్స్ నిర్వహించి ఏం లాభం, ఉన్న పరువు తీసుకోవడం తప్ప అన్న విమర్శలు ఉన్నాయి. అయితే మోడీ సర్కారు ఒలింపిక్స్ నిర్వహణ వెనుక పెద్ద లక్ష్యాలే ఉన్నాయనేది విశ్లేషకుల మాట. 2036 ఒలింపిక్స్ ను భారత్లో నిర్వహించేలా సర్వశక్తులు ఒడ్డుతామని మోడీ ప్రకటించడం సంతోషమే అయినా సాధ్యాసాధ్యాలపై అనుమానాలున్నాయి. వేల కోట్ల ఖర్చుతో స్టేడియాలు నిర్మించి ఈవెంట్ ముగిసిన తర్వాత వాటి నిర్వహణ భారాన్ని మోసే కెపాసిటీ మనకు ఉంది అనే ప్రశ్న కూడా ఎదురవుతుంది. ఎందుకంటే ఒలింపిక్స్ నిర్వహణ అందరికీ కలిసి రాలేదు. కానీ ఒక్కసారి ఒలింపిక్స్ ను విజయవంతంగా నిర్వహిస్తే దాని ప్రభావం దేశంపై చాలా ఏళ్ల వరకు ఉంటుంది. ఆర్థిక రంగంతో పాటు అన్ని రంగాల్లో ఆతిథ్య దేశం ప్రభావం అంతర్జాతీయంగా తిరుగులేని స్థాయిలో ఉంటుంది. ఉదాహరణకు బార్సిలోనా విశ్వక్రీడలకు ఆతిథ్యమిచ్చిన వెంటనే స్పెయిన్ యూరోపియన్ ఎకనామిక్ కమ్యూనిటీలో సభ్యత్వం పొందింది. ఒలింపిక్స్ కోసం వచ్చిన పర్యాటకులు ప్రపంచ టెలివిజన్ రూపంలో తక్షణ ఆర్థిక లాభం కూడా అందింది. ఒలింపిక్స్ కు ఆతిథ్యమిచ్చిన ఏడాది తర్వాత యూకేకు నిర్వహణ ఫలాలు అందాయి. ఆ దేశానికి వచ్చే పర్యాటకుల సంఖ్య 12% పెరిగింది. ఇలా ఆతిథ్య దేశం ఆర్థికంగా నిలదొక్కుకోవడంలో ఒలింపిక్ మెగా ఈవెంట్ కీలక పాత్ర పోషించింది. కానీ అందరికీ కలిసొస్తుందని చెప్పడానికి లేదు. ఎందుకంటే కొన్ని దేశాలు ఒలింపిక్ ప్రస్తుతం అంతర్జాతీయ రాజకీయాల్లో భారత్ తిరుగులేని స్థానంలో ఉంది. ప్రపంచ తయారీ కేంద్రంగా ఎదగాలనే సంకల్పంతో ఉన్న భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒలింపిక్స్ లాంటి మెగా ఈవెంట్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఈవెంట్లో పాల్గొనే వారి సంఖ్యను పరిమితం చేసి ఆటల ఖర్చులను నియంత్రించడానికి ప్రయత్నించాలని నిపుణులు చెబుతున్నారు. ఈ అంశాల్లో విజయం సాధిస్తే 2008లో బీజింగ్ ఒలింపిక్స్ చైనాను గ్లోబల్ పావుగా నిలిపినట్టే ఇండియాను నిలిపే వీలుంటుంది. మోడీ ప్రభుత్వం ఒలింపియన్ వ్యూహం కూడా అదే కావచ్చు. అయితే అసలు వ్యూహం అది మాత్రమే కాదు, విశ్వ క్రీడల్లో పతకాల జాబితాలో టాపులో భారత్ను నిలపడం కూడా.
మెగా ఈవెంట్లలో భారత్ సత్తా చాటడం లేదు అన్నది ఎవరూ కాదనలేని నిజం. కానీ మన క్రీడాకారుల్లో సత్తా లేదన్నది మాత్రం నిజం కాదు. Badminton, shooting, hockey, wrestling, boxing, table tennis, weight lifting, javelin throw, golf వంటి క్రీడల్లో మనవాళ్లు గట్టిగానే పోరాడుతున్నారు. చాలా క్రీడల్లో మనవాళ్లు నాలుగో స్థానంలో నిలిచి త్రుటిలో మెడల్ మిస్ అయ్యారు. అలాంటి వారికి కావలసిందల్లా మరింత ప్రోత్సాహమే. వివరంగా చెప్పాలంటే స్వదేశంలో మెగా ఈవెంట్ నిర్వహిస్తే వారిలో పతకం సాధించాలన్న కసి పెరుగుతుంది. ఇదే సమయంలో అథ్లెట్ల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. ప్యారిస్ ఒలింపిక్స్ లో 117 మంది క్రీడాకారులే పాల్గొన్నారు. అందుకారణం క్రికెట్ మినహా ఇతర క్రీడలపై ప్రజలకు అవగాహన లేకపోవడం, ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోవడమే. అథ్లెట్ల సంఖ్య పెరగాలంటే ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఒక్కటే సరిపోదు. యువతలో ఒలింపిక్ క్రీడలపై అవగాహన పెరగాలి. ఈ బాధ్యత ప్రభుత్వాలదే. ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఖేలో ఇండియా అందులో భాగమే. కానీ ఆ ప్రయత్నాల్లో వేగాన్ని పెంచాలి. మరో పుష్కర కాలంలో మెగా ఈవెంట్ నిర్వహించి సక్సెస్ అవ్వాలంటే మరిన్ని సంస్కరణలు చేసి తీరాల్సిందే. అప్పుడే మోడీ సర్కారు ఒలింపిక్స్ లక్ష్యం నెరవేరుతుంది.